Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు తెలుసో లేదో మరి నాకు తెలిసింది మీకు చెప్తున్నా. మొన్న ఎలక్షన్ డ్యూటీ అప్పుడు మా మనవాళ్ళు మనవరాళ్ళు అందరూ వచ్చారు. మా పెద్ద మనవాడికి ఈ తొనలంటే చాలా ఇష్టం, పనస తొనలంటే. అందుకని ఆడు రోజు కొనుక్కొచ్చుకుంటాడు. 100కి ఎంత, 200కి 25 ఇస్తారనుకుంటా, అంతే. 100కి 10, 200కి 12, కొంచెం చిన్నవి అయితే 25, అంత రేటు ఉంటుంది కదా. సరేనని చెప్పి వాళ్ళ తాతయ్యతోటి ఒక పనసకాయ తెప్పించా. అందరూ ఉన్నారులే పిల్లలు తింటారని తెప్పిస్తే మా చిన్న మనవరాలు మనవడు తినలా, వాడు కొంచెం తిన్నాడు. ఇంకా ఎట్టకొట్ట అందరు సేల్ చేశారులే. వాటిల్లో నుంచి గింజలు తీసా. ఇన్ని గింజలు కావాలంటే మనకి ఎక్కడ దొరకవు కదా. మనం మహా తెచ్చుకుంటే 10 తొనలు తెచ్చుకుంటాం, 10 గింజలు. ఆ 10 గింజలు కూడా మీరు పడేయకూడదు. పడేయకుండా ఇవి ఎంత బలవర్ధకమైన ఆహారం అంటే చాలా మంచిది. ఇప్పుడు వీటిని ఎన్ని రకాలుగా అయినా చేసుకోవచ్చు. దీన్ని ఏం చేస్తామంటే ఇప్పుడు మనము కాల్చుకొని తింటారు చాలామంది. ఇది ఓవెన్లో పెట్టి కూడా కాల్చవచ్చు, కానీ నేను చెప్పినట్టు కాల్చుకోండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా అంటే ఇది ఇట్ట ఒకరోజు పక్కన పెట్టామనుకో, ఇట్ట అనగానే ఈ పైన షెల్ ఇది ఊడొచ్చేసిద్ది. ఇట్ట మనం చేతితోటి తీసేసుకోవచ్చు, మొత్తం ఈజీగానే వచ్చిద్ది. ఎలా తీసుకోవచ్చు. ఇలా తీయకుండా కాల్చుకోవాలనుకో, ఇలా తీయకుండా ఇలానే ఉంచుకోవాలి. ఎలా కాల్చుకోవాలో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఈజీగా చూసి మీరు కూడా 10 గింజలు వచ్చినాయి అని పడేయొద్దు. ఏ కూరలో వేసినా కూడా సూపర్ ఉంటాయి. ఇట్ట కాల్చుకొని తిన్నా కానీ భలే బాగుంటాయి. కూర చేస్తే అందరు తింటారు కానీ కాలిస్తే తినరు. నేను తింటాను, బాగుంటాయి కాల్చుకుంటే. ఇప్పుడు ఎలా ఒక మందపాటి కుక్కర్ గిన్నె కానీ లేకపోతే కుక్కర్లోనైనా వేసుకోవచ్చు. మందపాటి గిన్నె పెట్టుకొని పొయ్యి వెలిగించుకొని దాన్ని సిమ్లో పెట్టుకోవాలి. సెగ ప్లేట్ పెట్టుకోవాలి. అలా ప్లేట్ పెట్టి ప్లేట్లో కాసి నీళ్లు పోసుకోవాలి. అట్ట కాకుండా కొంచెం పైన మాడినా పర్వాలేదు, లోపల బాగానే ఉంటాయి అని అనుకుంటే ఇలా దీనికి సరిపడా ప్లేట్ పెట్టి ఇది అప్పుడప్పుడు తీసి ఇట్ట తిప్పుకుంటా కానీ ఎగరేస్తా కానీ ఉండాలి. అట్ట కాకుండా కొంచెము ఆ పైన కూడా కాలకుండా మెత్తగా లోపల వేరుశనగ పప్పుల్లాగా ఉడికిపోవాలి అనుకుంటే మీరేం చేయాలంటే ఒక గ్లాసు నీళ్లు పోయాలి దీని మీద. ఇలా నీళ్లు పోయాలి. దీన్ని ఎక్కడ ఖాళీ లేకుండా ఇట్ట కరెక్ట్గా సెట్ అయ్యేది పెట్టుకోవాలి. పైది కొంచెం గుంటగా ఉండి దాంట్లో నీళ్లు పోయాలి. అదే మీరు కొంచెం ఇంత చిన్నదనుకో ఒక తపాలు కానీ బౌల్ కానీ దానిలోనైనా పోసి పెట్టుకోవచ్చు. కానీ సెగ సిమ్లో పెట్టుకొని చక్కగా తిప్పుకుంటా ఉడికించుకోండి.
మధ్య మధ్యలో అప్పుడే కాలిపోతుంది. ఇది తీసి పక్కన పెట్టి చూడండి, ఎలాగా ఎలా తిప్పుకొని అప్పుడే వేగిని గలగలలాడుతాను. ఇలా తిప్పుకొని మళ్ళీ ఇట్లా ఇది పెట్టుకుందాం. మళ్ళీ ఇది పెట్టుకుందాం. ఇట్టా ఒక 10 నిమిషాల లోపే ఉడికిపోతాయి. ఎందుకంటే ఇది మందంగా ఉంటుంది కదా, ఇది హీట్ ఎక్కేటప్పుడు కొంచెం టైం పట్టింది. సరే, మొత్తం ఉడికినాక చూద్దాం. ఇప్పుడు చూడండి, పైన నీళ్లు బాగా కాగినాయి కదా, బుడగలు కూడా వచ్చినాయి కదా. ఇప్పుడు ఇది మనకి ఉడికిపోయి ఉంటాయి, బాగా వేగిన ఉంటాయి. దీన్ని తీసేసి మీకు చూపిస్తాను. ఇక చూడండి, చక్కగా వేగిన వేరుశనక్కాయలాగా. ఇప్పుడు గ్యాస్ కట్టేద్దాం. కట్టేసి వెంటనే మళ్ళీ ఈ ప్లేటు దీని మీదే పెట్టేద్దాం. పెట్టేసి పాత్ర చల్లారిన దాకా ఇలానే ఉంచుదాం. ఇది ఈ పొయ్యి మీద పెట్టిన మెయిన్ పాత్ర చల్లారాలి. చల్లారిన తర్వాత తీసి మీకు ఒలిసి చూపిస్తా. ఇప్పుడు నీళ్లు పారబోసాను, ఇది తీసేద్దాం ప్లేటు. చూడండి, ఇప్పుడు ఎలా ఉండయి అనుకో, ఈ పైన షెల్ తీసేసేయాలి. తీసేసి ఇది ఇక్కడ ఓ పక్కన ఎట్టా ఉంటుంది. ఇది చూడండి ఎంత మెత్తగా ఉడికిందో చూసారా, ఎంత బాగా ఉడికిందో లోపల. అదిగో చూడండి అట్లా ఎలా వస్తుంది, ఇంత మెత్తగా ఉడికిద్ది. అసలు భలే ఉంటుంది, ఎంత టేస్ట్ ఉంటుందంటే. ఈ చల్లగా ఆరిన తర్వాత తినండి, చాలా బాగుంటుంది. ఇదిగో ఇలా పిండి పిండిగా లోపలంతా చక్కగా వచ్చిద్ది. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, తీయ తీయగా ఉంటుంది, గడిసిగడ్డలాగా ఉంటుంది. ఇంకా గడిసిగడ్డ కంటే వేరే టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్ అంటారు మీరే.